పాలమూరు అభివృద్ధి ప్రదాత గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారికి దివిటిపల్లి మరియు అంబటిపల్లి మరియు కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్స్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దివిటిపల్లి గ్రామంలో అన్నగారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర 25 మంది రక్తదానం చేయడం జరిగింది. ఎంతో సంతోషదాయకంగా ఉంది ఈరోజు. ఎప్పుడు దివిటిపల్లి గ్రామంలో రక్తదానం అనేది బర్త్డే సందర్భంగా ఎప్పుడు పెట్టలేదు. ఇది పెట్టినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మరొకసారి దివిటిపల్లి గ్రామం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పేరు రాఘవేంద్ర యాదవ్, దివిటిపల్లి గ్రామ బీఆర్ఎస్ అధ్యక్షుడిని.
సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you Seenanna. Wish you happy birthday. మళ్ళీ ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనం కూడా కోరుకుంటూ జై సీనన్న.
గౌరవ మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్ అంబటిపల్లి కార్యకర్తలు నాయకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. జై సీనన్న.
ముందుగా మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. దివిటిపల్లి మరియు అంబడిపల్లి కేసీఆర్ నగర్ దివిటిపల్లికి సంబంధించిన కాలనీ వాసులందరూ కలిసి ఈ రోజు శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఈ రోజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా అందరూ కలిసి ఒక 25 మెంబర్స్ వరకు యువకులు, పెద్దలు అందరూ కలిసి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ దివిటిపల్లి అన్నగారి అభివృద్ధిలో మెరుగుపడిందిగా చెప్పుకోవచ్చు. ఎలా అని అంటే ఒకప్పుడు మారుమూల గ్రామమైన ఈ దివిటిపల్లి మహబూబ్ నగర్ జిల్లాలో ఎవరికి అండగా లేకుండా పోయింది. ఈ దివిటిపల్లి గ్రామానికి ఒక చిన్న గ్రామ పంచాయతీగా ఉన్నది. ఈ రోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ దివిటిపల్లి అనేది పేరు మారుమోగుతున్నది. అది ఏ విధంగా పరిశ్రమల్లో తీసుకున్నా కానీ, ఇక్కడ రైల్వే తీసుకున్నా కానీ, ఎటు తీసుకున్నా కానీ దివిటిపల్లి అనేది ఇప్పుడు మారుమోగిపోతుంది ఈ అభివృద్ధిలో. ఇలాంటి అభివృద్ధికి నోచుకున్న శ్రీనివాస్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రవితేజ, దివిటిపల్లి బీఆర్ఎస్ కార్యకర్త.
ముందుగా దివిటిపల్లి డబల్ బెడ్రూమ్ అమ్మటిపల్లి గ్రామ ప్రజల తరపున సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధి అంటే సీనన్న, సీనన్న అంటే అభివృద్ధి. అలాంటి వ్యక్తి కోసం మనం ఎప్పుడు తప్పించాలి. అలాంటి వ్యక్తి మహబూబ్నగర్లో ఎన్నో పనులు తీసుకొచ్చాడు, ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. అమర్రాజా కానీ, IT కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే కోకోలలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఎనీ టైం మనకి ఏ టైంలో హాస్పిటల్లో ఉన్నామన్నా, కాలేజీలో ఉన్నామన్నా, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ముందుండి నడిపించే వ్యక్తి, సన్మార్గంలో నడిపించే వ్యక్తి, మంచి మార్గం కోసం ఆలోచన చేసే వ్యక్తి. కాబట్టి సీనన్న అంటే, సీనన్న ఏం ఆలోచన చేసిన అంటే మహబూబ్నగర్ అంటే వెనుకబడ్డది, మహబూబ్నగర్ అంటే పేద జిల్లా, మహబూబ్నగర్ అంటే వలసల జిల్లా అంటుండే. కానీ సీనన్న ఏం ఆలోచన చేస్తుండే, మహబూబ్నగర్ని ప్రపంచ పటంలో చూడాలని. మహబూబ్నగర్ని ప్రపంచ పటంలో చూడాలంటే ఆయన ఎంతో ఆలోచన చేసి, ముందు ఆలోచన చేసి మనకు కాలేజీలు కానీ మెడికల్ కాలేజ్ ఎన్నో తీసుకొచ్చిండు. ఇప్పుడు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ మన అమర్రాజుని తీసుకుంటే డైరెక్ట్గా 5,000 మంది, ఇండైరెక్ట్గా 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు. అలాంటి వ్యక్తి కోసం ఒక చిన్న కార్యక్రమం ఇక్కడ జరిగిన కార్యక్రమం అంటే రక్తదాన శిబిరం కావచ్చు, కేక్ కటింగ్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో అతని కోసం చాలా మంది వెయిటింగ్. అలాంటి వ్యక్తిని మనం మిస్ చేసుకోవద్దు. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు ఆలోచన చేసుకుంటూ అలాంటి వ్యక్తికి మరొకసారి దివిటిపల్లి తరపున, డబుల్ బెడ్రూమ్ అండ్ కేసీఆర్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా వి శ్రీనివాస్ గౌడ్ బర్త్డే సందర్భంగా దివిటిపల్లి గ్రామంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి గ్రామ అధ్యక్షునికి, అలాగే గ్రామ నాయకులకు, అలాగే గ్రామ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మెగా రక్తదాన శిబిరం అన్ని దానాలకెల్లా గొప్ప దానం రక్తదానం. అలాంటి దానాన్ని దివిటిపల్లి గ్రామ యువత, చిన్న వయసు ఉన్నటి యువత ఇలాంటి ఆలోచన తీసుకురావడం చాలా గొప్ప విషయం. అలాగే మహబూబ్ నగర్ అంటేనే వలస జిల్లా. అలాంటి వలసల జిల్లాలో మాది మహబూబ్ నగర్కి NH 44 పక్కన దివిటిపల్లి ఉన్న గ్రామం. NH 44 కున్నా కూడా మా గ్రామం డెవలప్మెంట్ చూడలే. అలాంటి మా గ్రామంలో అమర్రాజ వంటి కంపెనీని తీసుకొచ్చి హైదరాబాద్కి వెళ్ళి, బెంగళూరుకి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మా ఊర్లో పనిచేపిస్తున్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొత్తం మహబూబ్ నగర్ జిల్లాలో బాగా డెవలప్ అయిన గ్రామం మా గ్రామం. ముఖ్యంగా 10,000 కోట్లతో అమర్రాజా కంపెనీ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, డబుల్ బెడ్రూమ్లో ఒక 1000 ఇండ్లు కట్టించినటువంటి గొప్ప దాత మా శ్రీనివాస్ గౌడ్. అలాంటి వ్యక్తి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.